పరిశుద్ధమైన మా తండ్రి, మిక్కిలిగా ప్రేమిస్తున్న రాజానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేయగలిగిన దేవుడు, కృపాసత్య సంపూర్ణుడా, కృపగల తండ్రి, దావీదు కుమారుడా, లోకరక్షకుడా, నీకు వందనాలు, నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభు. ఎక్కడిద్దరు ముగ్గురు నీ నామం పేరట స్తుతిస్తూ ఆరాధిస్తూ గనపరుస్తూ ఉంటారు, అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేసిన దేవ, ఈ రోజు శుక్రవార క్రమ నీ సన్నిధిలో ప్రభా ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్న ప్రతి బిడ్డలను భద్రపరచండి నాయన. ఈ రోజు నైనా నీ మందిరంలో ప్రభా శుక్రవార ఆరాధనలు నా తండ్రి కూడికలు జరుగుచుండగా నాయన మీరే తోడుగా ఉండి ప్రభా ప్రతి ఆరాధన అధ్యక్షత వహించమని కోరుచున్న ఆయన. నా తండ్రి ఈ యొక్క వర్తమానం ద్వారా నా తండ్రి బిడ్డలతో మాట్లాడదలిచి ఉన్నావు. వాటి వర్తమానంలో బిడ్డలతో మాట్లాడి ప్రభా నా తండ్రి నీ శుక్రవార ఆశీర్వాదన బిడ్డలు పొందుకున్నట్టుకు సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. నీ సన్నిధిలో అనేక విజ్ఞాపనలు చేయగల జ్ఞానాన్ని అనుగ్రహించమని కోరుచున్నాం. మా ఎందు ప్రభా మా తండ్రి నాయన మా కొరకు ప్రభ ఈ లోకానికి నీ సింహాసనాన్ని వదిలి ప్రభ దిగివచ్చి ప్రభా మా కొరకు నాయన అనేక నా తండ్రి నిందలు పడి నీ రక్తాన్ని చిందించి ప్రభా నీ సిలువ రక్తాన్ని ద్వారా నాయన పాప క్షమాపణ దొరుకుతున్నట్లు ప్రభా నాయన మా కొరకు నీ రక్తాన్ని చిందించిన దేవానికి వందనాలు. నీ గాయపడిన హస్తాలను నా తండ్రి రేపే వారిగా లేకుండానట్లు మమ్మల్ని పరిశుద్ధుల పరిచి పవిత్రులుగా మమ్మల్ని చేయమని కోరుచున్నాం. ప్రతి నిమిషము నీ పాదాల దగ్గర మొరపెట్టే కృపను అనుగ్రహించమని కోరుచున్నాం. ఆత్మల కొరకు కలిగిన భారాన్ని మాకు దయచేయమని కోరుచున్నాం. అనేక మందికి ప్రభువా నీ సన్నిధికి నాయన నిన్ను నిజమైన రక్షకుడిగా క్రీస్తు బిడ్డలుగా నా తండ్రి ఎరిగి నీ సన్నిధికి వచ్చే కృపను అనుగ్రహించమని కోరుచున్నాం. నా తండ్రి నీకు వందనాలు, స్తుతులు ప్రభువా. విజ్ఞాపన ప్రార్థనలా చేయాలో మాకు నేర్పించండి. అనేక మంది బిడ్డల కొరకు నీ సన్నిధిలో ప్రార్థన చేయటం మాకు నేర్పించండి నాయన. పరిశుద్ధత కలిగిన దేవానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. అనేక అంశాలు బట్టి నీ సన్నిధిలో ప్రార్థన చేయటం మాకు నేర్పించండి, జ్ఞానాన్ని అనుగ్రహించండి. ప్రార్థన నా తండ్రి అనగా నిన్ను ఆరాధించటం, నీతో మాట్లాడటం అన్న, నీతో సహవాసం చేయటం నాన్న, నీతో స్నేహం చేయటం మాకు నేర్పించమని కోరుచున్నాం. నీతో ఎలా మాట్లాడాలో నా తండ్రి నాయన జ్ఞాపకం చేసుకోండి. షులామితి వలె నా తండ్రి నాయన నీ కొరకు నా తండ్రి నా యొక్క నా తండ్రి నా యొక్క నాయన ప్రభా నా తండ్రి రాజు ధవళవర్ణుడు, రక్తవర్ణుడు, అతి శ్రేష్ఠుడని ప్రభా నా తండ్రి నా రాజు ఎంతో గొప్పవాడని ప్రభా అందరికీ చెప్పి పొగిడింది. కానీ ప్రభా నువ్వు వచ్చే సమయానికి ప్రభా నిద్రించింది ప్రభా, మత్తురాలైంది ప్రభా. నువ్వు పిలిచినను నా తండ్రి తలుపు దగ్గర నుంచి పిలిచినను ప్రభా మత్తురాలుగా దీనురాలుగా పడి ఉంది ప్రభా. నువ్వు వచ్చి వెళ్ళిపోయిన తర్వాత రాజవీధుల్లో సంత వీధుల్లో వెతికింది. కానీ ప్రభా నాయన అక్కడ నువ్వెవరో నాకు తెలియదని మాట్లాడి ఉన్నావయ్యా. అట్టి స్థితిలో మేము లేకుండానట్లు మమ్మల్ని భద్రపరచండి ప్రభా. నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అట్టి స్థితిలో మేము లేకుండానట్లు ప్రభా మెలకువ కలిగి ప్రార్థనాత్మ మాకు అనుగ్రహించండి. ప్రార్థించే బిడ్డలుగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్నాము. అనేక విషయాల కొరకు నీ సన్నిధిలో ప్రార్థన చేయటం మాకు నేర్పించండి నాయన. తొలకరి వర్షములు కురుస్తున్నాయి నా తండ్రి. అనేక మంది బిడ్డలు రైతులు ప్రభా నా తండ్రి వ్యవసాయాల కొరకు సిద్ధపాటు చేస్తుండగా నాయన భూమిని సేద్యపరచగలిగిన దేవుడవు నీవే ఉండగా జ్ఞాపకం చేసుకో. ప్రతి అవసరత తీర్చండి నాయన. ఏ బిడ్డకైతే అవసరత ఉన్నదో జ్ఞాపకం చేసుకుని ఆరుమళ్ళను ప్రభా ఆ యొక్క వ్యవసాయాల పనులు తోడుగా ఉండండి నా తండ్రి. కాలువలు అవి వదిలి వచ్చినప్పుడు ప్రభా పంట పొలాలకు విషనాగులు కొదవ సింహములు ప్రభా అవి నా తండ్రి జనాల మీద కాటు వేయకుండానట్లు వాళ్ళ నోళ్లను మూసివేసి ప్రభా ఉంటకు సహాయము దయచే. ఏ బిడ్డకు ఏ పనులు చేస్తుండగా ప్రభా అనేటువంటి విషనాగుల ద్వారా నా తండ్రి వారికి ఇబ్బందులు కలగకుండానట్లు వారిని సంరక్షించండి. అనేక మంది ప్రాంతాల్లో ప్రభా బిడ్డలు నాయన ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి వెళ్ళి పని చేసుకుంటకు ఆటోల్లో ప్రయాణాలు చేస్తుండగా వారి రాకపోకల్లో భద్రతను అనుగ్రహించండి నాయన. ప్రతి వ్యవసాయాలు చేస్తున్న ప్రతి బిడ్డలను నాయన మీరే తోడుగా ఉండి నడిపించి భద్రపరచమని కోరుచున్నాం. సహాయము దయచే ప్రతి కుటుంబంలో ఉన్న అవసరతలు అక్కరలు తీర్చమని కోరుచున్న వ్యాపారాలు చేస్తున్న బిడ్డలను భద్రపరచండి. వారి వ్యాపారంలో కావలసిన జ్ఞానాన్ని అనుగ్రహించండి. ఏ స్థితిలో ఎట్లా అయితే వ్యాపారం చేసుకోవాలంటే జ్ఞానాన్ని వారికి అనుగ్రహించి ఆశీర్వదించమని కోరుచున్నాం నాయన. ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలను బట్టి నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్న ఉద్యోగాలు లేని బిడ్డలు అనేక మంది ఉన్నారయ్యా. చేస్తున్న వారి బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నా తండ్రి చేస్తున్న రాకపోకల భద్రత నుండి వారి ఉద్యోగాల నిమిత్తం నాయన అధికారుల ద్వారా వచ్చి ఒత్తిడుల నుంచి వారికి ఎటువంటి ఇబ్బందులు కలగకుండానట్లు నాయన వారి పనుల్లో మీరు వారికి తోడుగా ఉండి నడిపించి భద్రపరచమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు. అనేక మంది ఉద్యోగాలు లేక నిరుద్యోగులతో బాధపడుచున్న వారు అనేక మంది ఉన్నారయ్యా. ఉద్యోగాల కొరకు నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్న ఉద్యోగాలను సిద్ధపరచమని కోరుచున్నామయ్యా. కుటుంబాలను పోషించుకునే కృపను వారికి అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రం నాయన. మా ఆంధ్రప్రదేశ్లో ప్రభా నా తండ్రి నాయన ప్రభుత్వం మారి ఉన్నదయ్యా. ఈ సంవత్సరమైనా ఈ 5 సంవత్సరాల్లో కూడా మా యొక్క ఆంధ్రప్రదేశ్కు నాయన అనేక పరిశ్రమలు తీసుకువచ్చి ప్రభా నాయన ఉద్యోగాలు ఇప్పించే రాజకీయ నాయకులుగా వారిని సిద్ధపరచండి. వారికి మంచి జ్ఞానాన్ని ఇవ్వండి. బిడ్డ ప్రజలకు మేలుకరమైన పనులు చేయలాగున సహాయం దయచేయండి. వారికి ఆరోగ్యాలను ఆశను అనుగ్రహించండి. చేస్తున్న పనుల్లో బిడ్డలకు న్యాయబద్ధమైన పరిపాలన చేయుటకు, ప్రజలకు మేలుకరమైన పనులు చేయుటకు నాయన ఉంటకు సహాయం దయచేయండి నాయన. నీకు వందనాలు, నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అనేక ప్రాంతాల్లో ప్రభా నాయన సంఘాల నిమిత్తం ప్రభా నాయన సువార్త కూడికలు పెట్టుచున్నారయ్యా. ఆ సువార్త కూడికల్లో మీరు తోడుగా ఉండండి. ఎక్కడైతే నీ సువార్త ఘనంగా జరుగుచున్నదో అక్కడ మీరు ఉండి ప్రభా ప్రతి ఒక్క బిడ్డల హృదయాలు నాయన నాడు లుదియా హృదయము తెరిచినట్లుగా ప్రభా వారి హృదయాలకు వాక్యము వెలుటకు సహాయం దయచేయండి. వారి హృదయాలు మారుటకు సహాయము దయచేయమని కోరుచున్నామయ్యా. ఎక్కడైతే నీ దైవజనుడు అడుగు పెట్టుచున్న ప్రతి స్థలమును ఆశీర్వదించండి. వారి రాకపోకల భద్రతను అనుగ్రహించండి నాయనా. నా తండ్రి క్రైస్తవుల మీద జరుగుచున్న అనేక నన్ను హతసాక్షులైపోచున్నారయ్యా. అట్టి శ్రమలకు అట్టి ఇబ్బందులకు బానిసలైపోకుండానట్లు ప్రతి బిడ్డలను భద్రపరచండి నాయనా. నీకు వందనాలు. ఏ బిడ్డ అయితే నాయన ప్రభా క్రీస్తునే నా తండ్రి నాయన కొరకు నిలబడి నాయన సాక్షులైన బిడ్డలని రాజ్యానికి చేర్చుకోమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు, స్తుతులు ప్రభా. మణిపూర్లో అనేక సంఘటనలు మేము అనేక ప్రాంతాలు మేము వింటున్నామయ్యా. అనేక మంది బిడ్డలు క్రైస్తవ బిడ్డలు హింసించిన చంపివేస్తున్నారు. అట్టి యొక్క హృదయాలను మార్చమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి. ప్రతి అవసరత తీర్చగలిగిన తండ్రి జ్ఞాపకం చేసుకో. ఏ యొక్క సువార్థికుడి మీద నన్ను ప్రభా, ఏ యొక్క క్రైస్తవుల బిడ్డ మీద కూడా ప్రభా మందిరాలు కూల్చివారి హృదయాల్లో నా తండ్రి నాయన మార్చమని కోరుచున్నామయ్యా. దేశంలో శాంతి భద్రతలకు అనుగ్రహించగలిగిన దేవుడవు నీవే ఉండగా జ్ఞాపకం చేసుకో. అంచె దినాలు అపాయకరమైన దినాల్లో మేమున్నామయ్యా. ఏ సమయంలో ఏది సంభవించినో తెలియని రోజుల్లో మేమున్నామయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి ప్రభా. దినములు చెడ్డవి గనుక సమయాన్ని సద్వినియోగం చేసుకోమనుకున్నాం ప్రభా. అట్టి సద్వినియోగం చేసుకోగల కృపను మాకు అనుగ్రహించండి. మెలకువగలిగే ప్రార్థనాత్మ మాలో దయచేయమని కోరుచున్నామయ్యా. ప్రార్థన చేయబిడ్డలుగా యోధులుగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు ఆయన. దానియేలు ప్రార్థన విన్న దేవానికి వందనాలు. రహస్యముగా ఏకాంతంగా ఉండి ప్రార్థన చేసుకున్నట మాకు నేర్పించండి. ప్రత్యేకమైన స్థానమును నా తండ్రి స్థలాన్ని ఏర్పాటు చేసుకుని దానియేలు చేశాడయ్యా, మొరపెట్టాడయ్యా. యెరూషలేము చేతుల వైపు ఉండి ప్రభు మొరపెట్టాడయ్యా. అక్కడ నా తండ్రి అనేక విగ్రహములకు మొక్కమన్నప్పుడు నాయన నా దేవుడైన యెహోవాకు తప్ప నేను ఎవరికి సాగిలపడినని ప్రభా నా తండ్రి ఆ బిడ్డని సాక్షిగా నిలబడ్డాడయ్యా. నీకు వందనాలు. అట్టి ప్రార్థనా శక్తి మాకు దయచేయి. ఎక్కడ ఏ స్థితిలో ఎలా ఉన్నప్పటికీ ప్రభా నిన్ను నిత్యము స్తుతించి ఆరాధించి కొనియాడే కృపను అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు. నీకు స్తుతులు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము. అబ్రహాము, ఇస్సాకు, యాకోబు దేవా నా తండ్రి వారితో సూటిగా మాట్లాడిన తండ్రి మాతో మాట్లాడవా ప్రభా. ఈ శుక్రవార దినము ఏ బిడ్డలైతే ఎట్టి అవసరతల నిమిత్తమై సన్నిధిలో మొర్రపెట్టుచున్నారు వారి యొక్క మొరలు ఆలకించమని కోరుచున్నామయ్యా. నా తండ్రి ఆత్మలు పెట్టు జాలరులుగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్నామయ్యా. పేతురు నాయన ప్రసంగించినప్పుడు 5,000 మంది మారుటకు సహాయం దయచేసిన దేవుడు నాయన, కనీసం నా తండ్రి మా స్నేహితులను మా ఇరుగు పొరుగు వారి మార్చే హృదయాలు మాకు అనుగ్రహించండి. మేము చెప్పుచున్నప్పుడు వారి హృదయాలు మారుటకు సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. వందనాలు స్తుతులు ప్రభా. గర్భఫలాల నిమిత్తం నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నామయ్యా. గర్భఫలం బిడ్డలను జ్ఞాపకం చేసుకో. తల్లి బిడ్డని క్షేమంగా ఉండండి ప్రభా. డాక్టర్లకు తెలివిని జ్ఞానాన్ని అనుగ్రహించి వారికి నాయన సుఖమైన కాన్పులు చేయుటకు సహాయం దయచి భద్రతను అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు. డాక్టర్లకు తెలివి జ్ఞానమును అనుగ్రహించిన రోజులు తక్కువగా పుట్టిన ఆయన హాస్పిటల్లో ఉన్న చిన్నారి బిడ్డలను భద్రపరచండి. ఏ స్థితిలో ఉన్న ప్రతి ఒక్క బిడ్డలను నువ్వు ముట్టి స్వస్థపరచగలిగిన దేవుడవు, నీకు వందనాలు. గర్భఫలం లేని బిడ్డల కొరకు నీ సన్నిధిలో మొరపెట్టుచున్నామయ్యా, నీకు వందనాలు. గర్భఫలం లేని బిడ్డలకు నా తండ్రి వారి పాపదోషాలను క్షమించి గర్భము తెరవమని కోరుచున్నామయ్యా. అలాడు హన్నా నా తండ్రి ఈ లోక సంబంధంలో ఉండి ఎన్నో ఇబ్బందులు పడినప్పటికీ నీ సన్నిధిలో ప్రభా ఎంతగానో కన్నీరు విడిచి మొరపెట్టినప్పుడు హన్నా గర్భఫలం తెరిచినట్లుగా ప్రభా నా తండ్రి ఆ బిడ్డ నా తండ్రిని సన్నిధిలో చేసుకున్న నా తండ్రి నాయన ప్రభా నీతో నా తండ్రి చేసిన ఒడంబడిక నిమిత్తం ప్రభా బిడ్డ నా తండ్రి బిడ్డను పొందుకుంది ప్రభా. రీతిగా నాయన ఆ బిడ్డను నీ కొరకు పెంచి నీ సన్నిధిలో పెట్టింది ప్రభా. అట్టి ప్రార్థనా పరులుగా సిద్ధపరచమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు, స్తుతులు ప్రభా. చిన్నారి బిడ్డలు అనేక మంది స్కూల్కి వెలుచుండగా వారు నాయన కాపుదలనివ్వండి. అనేక వాహనాల నిమిత్తం వారు నాయన వెలుచు వస్తూ ఉండగా తండ్రి ప్రయాణంలో భద్రతను క్షేమాన్ని ఇవ్వండి ప్రభా. ఏ బిడ్డకి ఎటువంటి నాయన కీడు లేకుండానట్లు నీ కంచెని వారి చుట్టూ ఉంచమని కోరుచున్నామయ్యా. నాయనా నీకు వందనాలు. టీచర్స్కి వారికి మంచి మనసునిచ్చి ప్రభా వారి బాగా చదువు చెప్పుటకు సహాయం తెచ్చి వారిని ప్రేమించే హృదయము వారికి అనుగ్రహించమని కోరుచున్నాం. ప్రతి అవసరత అక్కర్లు అన్నీ తీర్చగలన దేవుడవు నీవే ఉండగా జ్ఞాపకం చేసుకో. ప్రతి అవసరతను తీర్చమని కోరుచున్నాం. మధ్యాహ్న సమయంలో ఉదయకాల సమయంలో మేము చేస్తున్న ప్రార్థనలన్నింటిలో కూడా మీరే తోడుగా ఉండి నడిపించి భద్రపరచమని కోరుచున్నాం ప్రభా. ఆయన కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తూ అనేక మంది బిడ్డలు వారి యొక్క నాయన సీట్ల కొరకు ట్రై చేస్తున్న బిడ్డలను భద్రపరచండి. వారి పొందుకోవాలనుకున్న సీట్లు పొందుకున్నట్టుకు సహాయం దయచేయండి. వారి స్టడీస్లో తోడుగా ఉండండి. యవనస్తులను భద్రపరచండి. ఆరోగ్యాలను ఇవ్వండి ప్రభా. యవన కాలంలో ఈ లోక సంబంధమైన వాటికి బానిసలుగా, మత్తు పానీయులకు బానిసలుగా పడిపోకున్నట్లు యవన కాలంలో వారి హృదయాన్ని వారి నడతను శుద్ధి చేసుకుని ముందుకు నడిచే బిడ్డలుగా, కుటుంబాలకు మేలుకరమైన బిడ్డలుగా, ఆశీర్వాదకరమైన బిడ్డలుగా, నీ నామాన్ని గణపరిచే బిడ్డలుగా వారిని సిద్ధపరచమని కోరుచున్న. కాలేజీలకు వెలుచున్న బిడ్డలను భద్రపరచండి. వారి రాకపోకల భద్రతను అనుగ్రహించండి. సరి అయిన ఆలోచన జ్ఞానాన్ని అనుగ్రహించండి. సరి అయిన స్నేహితులు వారి కొరకు సిద్ధపరచమని కోరుచున్న. మీ లోక స్నేహము వెర్రితనము ప్రభా, అలాంటి స్నేహము కాకుండానట్లు వారిని నీతో స్నేహం చేయగలిగిన బిడ్డలుగా ఉంటకు సహాయము దయచేయండి. ప్రతి బిడ్డలకు నా తండ్రి ఆయన తల్లిదండ్రులకు దూరంగా ఉన్నప్పటికీ నాయన వారు నా తండ్రి నీ సన్నిధిలో నా తండ్రి మంచిగా విధేయత కలిగి జీవించే కృపను అనుగ్రహించమని కోరుచున్నాం. మీరే సహాయకుడిగా సంరక్షకుడిగా ఉండి నడిపించండి నాయన. నీకు వందనాలు. ఆయా ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డలను జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నాం. డాక్టర్లు ప్రభా నాయన వారి వృత్తికి న్యాయపరమైన నా తండ్రి నాయన చేటకు సహాయం దయచే వచ్చిన పేషెంట్లకు మంచిగా వైద్యకం చేసే జ్ఞానాన్ని వారికి అనుగ్రహించండి. లాయర్లు వారి వృత్తుల వారి న్యాయబద్ధమైన తీర్పులు చెప్పేవారిగా ఉంటకు సహాయం దయచేయండి ప్రభా. నీకు వందనాలు. పోలీసులు అధికారులను జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారు చేస్తున్న నా తండ్రి ఆ పోలీసులు నాయన నేరస్తులు పట్టుకుని చుండగా వారికి కాపుదల దయచేయండి నాయన. వారి చుట్టూని కంచె వేయండి. వారి కూడా సరి అయిన క్రమంలో నడుచుటకు సహాయము దయచేయమని కోరుచున్నామయ్యా. అదే రీతిగా దేశ సంరక్షణ కొరకు సరిహద్దుల మధ్యన ఉన్న ఆర్మీ వారిని జ్ఞాపకం చేసుకో, వారిని భద్రపరచండి. వారి అవసరతలు అక్కర్లన్నీ తీర్చి నాయన వారికి ఉన్న ప్రతి ఒక్క అవసరత సహాయం అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. వారికి తోడుగా ఉండండి. వారి కుటుంబాలను విడిచి నాయన మా దేశ సంరక్షణ కొరకు నా తండ్రి ఆ బిడ్డలు యుద్ధాల్లో నా తండ్రి నాయన అనేక మంది బిడ్డలు మరణించి ఉన్నారయ్యా. అట్టి కుటుంబాలకు ఓదార్పు దయచేయమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ప్రతి అవసరత తీర్చండి. వారి చుట్టూని కంచె వేయమని కోరుచున్నాం. మా దేశ సంరక్షణను దయచేయండి, భద్రతను అనుగ్రహించండి. యుద్ధ యుద్ధ సమాచారం యుద్ధ భూములుగా మా దేశము, రక్త భూములుగా మా దేశం మారుకున్నట్లు మా దేశ సరిహద్దులను భద్రపరచమని కోరుచున్న మా నాయనా నీకు వందనాలు. అధికారులకు జ్ఞానాన్ని అనుగ్రహించండి. ప్రజలను ఎటు రీతిగా పరిపాలన చేయాలో, ప్రజలకు మేలుకరమైనవి ఎలా అయితే చేయాలో వారికి నాయన ప్రజలకు మేలు చేయగలిగిన జ్ఞానాన్ని వారికి అనుగ్రహించి నాయన నాయన సహాయము దయచేయమని కోరుచున్నాము నాయన నీకు వందనాలు. రోడ్డుల ద్వారా, యాక్సిడెంట్ల ద్వారా అనేక మంది బిడ్డలు ప్రయాణాలు చేస్తూ మరణిస్తున్నారు అయ్యా. గాయాలు పడి హాస్పిటల్లోని బిడ్డలను భద్రపరిచింది. అనారోగ్యాలతో ఉండి బాగా హాస్పిటల్లో ఉండిన బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి ఆయన. సీజనల్ జ్వరాలు మళ్ళీ ఇలా స్టార్ట్ అవ్వకుండానట్లు ప్రభా, టైఫాయిడ్, మలేరియా ప్రభా నా తండ్రి, వైరల్ ఫ్లూ జ్వరాల ద్వారా నా తండ్రి ఏ బిడ్డలకి నాయన డెంగ్యూ జ్వరాల ద్వారా ప్రభా బలహీనతలు రాకుండానట్లు సహాయం దయచేసి సీజనల్ జ్వరాల నుంచి ప్రతి బిడ్డను కాపాడమని కోరుచున్న. కరోనా వచ్చినప్పుడు నాయన కరోనా వ్యాక్సిన్స్ ద్వారా అనేక మంది బిడ్డలకు హార్ట్ అటాక్స్ వస్తూ అనేక బలహీనతలతో బాధపడుతున్నారు. అటు బిడ్డలకి ఏ బలహీనతలు రాకుండానట్లు మీరే సహాయము దయచేయండి నాయన. నీకు వందనాలు, నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్న. ఆర్థిక రుణ భారములో, బెట్టింగ్స్ అనే వ్యసనములో ప్రభా పడి అనేక మంది బిడ్డలు ప్రాణాలు పోగొట్టుకుంటున్నారయ్యా. అలాంటి బిడ్డలకు నాయన మా మనసు దయచేయండి, మారు మనసు దయచేయండి. ఈ లోక వ్యసనాల్లో పడిపోకున్నట్లు ప్రభు వారి హృదయాలు దాన మార్చండి. కుటుంబాల్లో దుఃఖ శోకాన్ని మిగులుస్తున్నారయ్యా. అలాంటి వారి హృదయాలు మార్చమని కోరుచున్న. అనేక మంది బిడ్డలు ఇంకా నీ సన్నిధిలో నా తండ్రి మొరపెట్టుచున్న బిడ్డలు అనేక మంది ఉన్నారయ్యా. మొరపెట్టుచున్న ప్రతి ఒక్క ప్రార్థన విన్నపము నీ రాజ్యానికి చేరులాగా జ్ఞాపకం చేసుకో. ఎస్తేరు వంటి ప్రార్థన మాకు దయచేయండి ప్రభు. తన ప్రజల కొరకు నాయన తన ప్రాణాలకు తెగించుకుని రాజు దగ్గరకు వెళ్ళి నాయన తన ప్రజలను కాపాడుకుంది ప్రభు. వాటి జ్ఞానమును అనుగ్రహించండి. ప్రతి స్త్రీ కుటుంబం కొరకు మొరపెట్టే బిడ్డలుగా కుటుంబాల కొరకు, సంఘాల కొరకు, అనేక ఆత్మల కొరకు నీ సన్నిధిలో గోజాడే ఆత్మను దయచేయండి. రేయి మొదటి జాములు లేసి బిడ్డల కొరకు నాయన మొరపెట్టే ఆత్మను అనుగ్రహించగలిగిన దేవుడవు నీవే ఉండగా సహాయము దయచేయండి నాయన. నీకు వందనాలు, స్తుతులు ప్రభా. అనేక స్త్రీల మీద జరుగుచున్న నా తండ్రి నాయన ప్రభా నా తండ్రి దాడుల నిమిత్తం నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం ప్రభా. ఏ దాడులు జరగకుండానట్లు ప్రతి స్త్రీని భద్రపరచండి. దొంగతనం చేయ వారి హృదయాలు మార్చండి. వ్యభిచారం చేయ వారి హృదయాలు మార్చండి ప్రభా. నరహత్య లోకమతి పాపం అన్నావు ప్రభా. ఆజ్ఞానుసారంగా నా తండ్రి నడుచుకుంటాం, ఆజ్ఞను అనుసరించి నడిచే కృపను అనుగ్రహించండి నాయన. ఆజ్ఞ అతిక్రమమే పాపమని మాట్లాడుచున్న అటు అతిక్రమంలో మేము పడిపోకుండానట్లు ప్రభావ జ్ఞాపకం చేసుకో. చూపు ద్వారా, తలంపుల ద్వారా, క్రియల ద్వారా చేయు ప్రతి పాపం నుంచి మాకు విడుదల దయచేసి ప్రభా మా హృదయాలను, మా నేత్రాలను పరిశుద్ధపరిచి, మా మనోనేత్రాలు తెరిచి నిన్ను చూడగల భాగ్యాన్ని అనుగ్రహించండి. నీతో సహవాసము చేయగల కృపను అనుగ్రహించండి ప్రభా. ప్రతి అవసరత తీర్చండి. వృద్ధాప్యంలో ఉండి బలహీనతతో బాధపడుచున్న వారిని జ్ఞాపకం చేసుకో. వృద్ధాప్యంలో వారికి నాయన ఓదార్పును దయచేయండి. బిడ్డల కొరకు, కుటుంబాల కొరకు మొరపెట్ట తల్లిదండ్రులుగా వారిని సిద్ధపరచమని కోరుచున్నామయ్యా. నా తండ్రి, నా తండ్రి దీర్ఘకాల సంబంధ వ్యాధులతో బాధపడుచున్న థైరాయిడ్, బీపీ, షుగర్లు ప్రభా నా తండ్రి నా తండ్రి ఇంకా అదే క్యాన్సర్ బలహీనతలు అనేక ప్రాంతాల్లో బిడ్డలు అనేక మంది నాయన దీర్ఘకాల సంబంధి వ్యాధులతో నా తండ్రి బానిసలైపోతున్నారు. అటు బిడ్డలకు విడుదల దయచేయండి ప్రభా. దీర్ఘకాల సంబంధి వ్యాధుల నుంచి విడుదలను అనుగ్రహించండి ప్రభా. ఆరోగ్యాలను నెమ్మదిని అనుగ్రహించమని కోరుచున్నాం. ప్రతి అవసరత తీర్చమని కోరుచున్న ఏ బిడ్డలు ఏ బలహీనతతో బాధపడుచున్నారు నువ్వు ఎరిగిన దేవుడు జ్ఞాపకం చేసుకో, స్వస్థపరచు నా తండ్రి. యెహోవా నీవే ఉన్నావు. నాడు దావీదు కుమారుడా దాటిపోవద్దని కేక వేసినప్పుడు తిరిగి చూసి స్వస్థపరచు. చనిపోయిన వారిని మురిగి లేపిన దేవుడు, లాజరు నా తండ్రి పీత వస్త్రంలో తిరిగి లాజరు రమ్మన్నప్పుడు తిరిగి వచ్చిన దేవుడు నాయన, యాయిరు కుమార్తెను తిరిగి లేపిన దేవుడు నీవే ఉండగా జ్ఞాపకం చేసుకోండి ప్రభా. అనేక అద్భుతాలు మా పట్ల చేసిన దేవుడు, అద్భుతాలు ఆశ్చర్యాలు చేసిన వాటిని మరిచి ఇజ్రాయేలీల వారే అనేసి అనుకునే వారిగా మేము ఉండకుండానట్లు ప్రభా. నీ నామాన్ని బట్టి నేను నిత్యము స్తుతించి కొనియాడే కృపను అనుగ్రహించి ప్రభా. ఈరోజు మేము చేస్తున్న ప్రార్థనలన్నీ ఆలకించి ప్రభా, ఎక్కడైతే శుక్రవార శిలువ ధ్యానంలో నాయన బాలుభాగస్తులైన ప్రతి బిడ్డలను అనుగ్రహించి వారికి చుట్టూ నీ కావలి ఉంచి ప్రభా, ఏ బిడ్డ నీ సన్నిధిలో మొరపెట్టుచున్నారు వారి అవసరతలు అక్కర్లన్నీ తీర్చి నా తండ్రి నీ సిలువను జ్ఞాపకం చేసుకొని నా తండ్రి మేము కూడా నీ సిలువను మోసేవారిగా నా తండ్రి ఉంటకు సహాయం తెచ్చి నా తండ్రి. అంతేకాని నా ప్రభా నీ గాలిని రేపేవారిగా నా తండ్రి నాయన ఉంటకు మేము లేకుండానట్లు ప్రభా మమ్మల్ని మార్చండి. ఉంటే వెచ్చగానే నుండి చల్లగానే ఉండు, కానీ నిన్ను వెచ్చని స్థితిలో ఉంటే ఉమ్మివేయబడతారని మాట్లాడుచును. అలాంటి స్థితిలో మంచి మాకు విడుదల దయచేయండి ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. ప్రతి ఒక్క బిడ్డలో అపోస్తులైన పౌలులను నా తండ్రి ముళ్ళు పెట్టి ఉన్నదన్నో ప్రభా, మాలో ఏదో ఒక ముళ్ళు ద్వారా నా తండ్రి నాయన నా తండ్రి నీ సన్నిధిలో తగ్గించుకొని మొరపెట్టే ఆత్మను మాకు అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. దావీదు కుమారుడా నా తండ్రి జ్ఞాపకం చేసుకొని సింహాసనాన్ని వదిలి మా కొరకు వచ్చిన దేవుడు ప్రభా, ఈ లోకంలో మాకు ఒక నిరీక్షణ ఇచ్చావయ్యా నా తండ్రి. నీ రాజ్యానికి నాయన వారసులుగా మమ్మల్ని చేయుటకు, నీ బిడ్డలుగా మమ్మల్ని నాయన ఉంచుటకు సహాయం దయచేసినందుకు నీకు వందనాలు. రక్షణ వస్త్రాన్ని ప్రతి బిడ్డలు ధరించుకున్నటకు సహాయం దయచేయమని కోరుచున్న నా తండ్రి నాయన జ్ఞాపకం చేసుకు బాప్తిసం ద్వారా నీ బిడ్డలుగా, నీ కుమార్తెలుగా నా తండ్రి నీ కుమారులుగా ఉంటకు ప్రతి ఒక్క బిడ్డలకు అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. జ్ఞాపకం చేసుకోండి నాయన. ప్రతి అవసరతను నువ్వు దీవించి ఆశీర్వదించగలిగిన దేవుడు, అవసరాలు తీర్చగలిగిన తండ్రి జ్ఞాపకం చేసుకో. ఏ బిడ్డకి ఎటువంటి అవసరతలు ఉన్నాయో నోరు తెరిచి నీ సన్నిధిలో అడిగి ప్రభా అక్కర్లు పొందుకునే కృపను దయచి. అప్పుల బాధల్లో బానిసలైపోతున్న బిడ్డలు అనేక మంది ఉన్నారయ్యా. వడ్డీలకు తెచ్చి నాయన వడ్డీలు కట్టలేక బాధపడుచున్న వారు ఉన్నారు ప్రభా. అటు వారిని జ్ఞాపకం చేసుకుని వారి కుటుంబాల్లో ఉన్న ఆర్థికమైన సంబంధాలను ప్రభా, ఆర్థికమైన రుణభారములను విడుదల దయచేయమని కోరుచున్నాం. మీరే సహాయకుడుగా వారి చుట్టూ మీరుండి సంరక్షకుడుగా ఉండి సహాయము దయచేయమని కోరుచున్నాం నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి ప్రభా. స్తోత్రములు నాయన. అధికారులను జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నాయనా నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. వారి యొక్క ప్రజలకు మేలుకరమైన అధికారులుగా ఉండక సహాయం దయచే. ఈ రోజు నా తండ్రి అనేక మంది బిడ్డలని సన్నిధిలో నిలిచి ఉండి ప్రార్థన చేస్తుండగా సంఘాల నిమిత్తం నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్న సంఘ ప్రార్థన యందు ప్రభా పాతాలతో ద్వారములు నిలువన్నావు ప్రభు. అట్టి ప్రార్థనా శక్తి సంఘముకుందన్నావు. సంఘ ప్రార్థన కార్యము సఫలమవుతుందన్నావు ప్రభు. ప్రతి కార్యమును సఫలపరిచి యెహోవా నీవై ఉండగా సంఘముగా నా తండ్రి కూడి ప్రార్థనలు చేస్తుండగా వారి ప్రార్థనలు అంగీకరించి వారి మనములు అంగీకరించమని కోరుచున్నామయ్యా. దీనురాలైన నా ప్రార్థన కూడా నీ పాద సన్నిధికి చేర్చులాగున జ్ఞాపకం చేసుకోమని కోరుచున్న. సంఘాల కొరకు, సంఘ దైవజనుల కొరకు, సంఘ బిడ్డల కొరకు, మా గ్రామాల కొరకు, రాష్ట్రాల కొరకు నా తండ్రి నాయన నాయన అన్నిటి విషయం మా దేశం నిమిత్తం ప్రపంచం నిమిత్తం నీ సన్నిధిలో ఎలా ప్రార్థన చేయాలో నా తండ్రి అట్టి ప్రార్థనా శక్తి మాకు అనుగ్రహించి నీ దయలో మేము ఒదిగే బిడ్డలుగా ఉంటకు సహాయం అనుగ్రహించి మీరే సహాయకుడుగా, పోషకుడుగా, సంరక్షకుడుగా మాకు తోడుగా ఉండి ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించి సహాయం అనుగ్రహించమని త్వరలో రానయ్యున్న యేసు అతి పరిశుద్ధ నామమున మిక్కులుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియమైన తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. అపవాదికి అనంత నాశనం కలుగునుగాక. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. ఆమెన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమెన్.